నెక్సిట్తో IT job పక్కా. 5 లక్షల ఛాలెంజ్ ప్రోగ్రామ్ లో చేరండి. 100% ప్లేస్మెంట్ సపోర్ట్ తో కేవలం 100 రోజుల్లో ఉద్యోగం తెచ్చుకోండి. 5 లక్షలు.
నమస్కారం, నా పేరు డాక్టర్ షగుఫ్తా, నేను న్యాచురోపతి డాక్టర్ని. నిద్ర రావట్లేదు, మాకు నిద్రలేమి సమస్య అధికంగా అయిపోయింది. ఎంతోమంది అండి నిద్ర లేకపోవడం వల్ల చాలామంది అన్ని రకాల ప్రయత్నాలు, స్లీప్ యాప్నియా మిషన్స్ వాడే వాళ్ళు ఉంటారు. ఆ స్లీప్ యాప్నియా మిషన్ వాడే వాళ్ళైతే చాలా ఇబ్బంది పడుతుంటారు. ఏదైనా వెళ్ళాలన్నా, ఫంక్షన్స్కి వెళ్ళాలన్నా, ట్రిప్కి వెళ్ళాలన్నా సరే స్లీప్ యాప్నియా మిషన్ అయితే మనం క్యారీ చేయలేం. సో అది రాక చాలా ఇబ్బంది పడుతుంటారు. ఆ ట్రిప్ అంతా ఎక్కడైనా వెళ్ళాలన్నా సరే బ్లోటింగ్ అనిపిస్తుంటుంది. నిద్ర లేకపోతే ఆటోమేటిక్గా నీ బాడీ హెవీనెస్ వచ్చేస్తుంది. సో ఖచ్చితంగా నిద్ర రావాలి కంపల్సరీ. కొంతమంది స్లీపింగ్ ట్యాబ్లెట్స్ తీసుకుంటుంటారు. సో స్లీప్ కోసం బెస్ట్ నట్స్ అండి మన పంప్కిన్ సీడ్స్. పంప్కిన్ సీడ్స్ తెలుసుగా, పంప్కిన్ సీడ్స్ ఎంత అద్భుతంగా పనిచేస్తాయంటే దీంట్లో ఉన్న న్యూట్రిషన్ సో చాలా అద్భుతంగా మనకి నిద్ర రావడానికి యూజ్ అవుతుంది. అండ్ డైజెషన్కి చాలా మంచిది, హెయిర్ హెల్తీగా ఉండడానికి చాలా మంచిది, అండ్ ఆటోమేటిక్గా నరాల స్ట్రెంత్కి చాలా మంచిది. చాలా వీడియోస్లో చెప్పాం, పంప్కిన్ సీడ్స్ రకరకాలుగా యూజ్ చేయమంటుంటాం. మన దగ్గర కూడా చాలామంది కేసెస్లో నిద్ర రావట్లేదు, నిద్రలేమి సమస్య ఉందంటే నేను ఆవు పాలల్లో మంచిగా పంప్కిన్ సీడ్స్ పౌడర్ ఒక స్పూన్ కలిపేసుకొని తాగండి పడుకోవడానికి 1 అవర్ ముందు, బ్రహ్మాండమైన నిద్ర పడుతుంది అంటాను. కొన్ని కేసెస్లో మనం పాలు తాగద్దు అంటుంటాము, అది కూడా చాలా రేర్ కేసెస్లో. సో మ్యాక్సిమం పాలు దొరికితే మాత్రం మంచిగా ఆవు పాలల్లో మంచిగా పంప్కిన్ సీడ్స్ పౌడర్ కలిపేసుకొని తాగండి, మంచి నిద్ర పడుతుంది. సో డైజెషన్, చాలామందికి డైజెషన్ చాలా వీక్గా ఉంటుంది. ఇంత తిన్నా సరే హెవీగా అనిపించడం, లేదంటే గ్యాస్ట్రిక్ ప్రాబ్లము, అది ఒక కైండ్ ఆఫ్ గ్యాసెస్ రిలీజ్ అవ్వడం, ఈ కైండ్ ఆఫ్ వల్ల కూడా అద్భుతంగా పనిచేస్తుంది మన pumpkin seeds. Pumpkin seeds hair growth కూడా చాలా మంచిది, అండ్ స్పెషల్లీ ఇమ్యూనిటీకి కూడా చాలా మంచిది. ఎందుకంటే ఇందులో రిచ్ ఇమ్యూనిటీ ఉంటుంది కాబట్టి మనకి యాంటీ ఇన్ఫ్లమేటరీగా పనిచేస్తుంది, మనకి యాంటీ ఫంగల్గా కూడా పనిచేస్తుంది కాబట్టి ఎలాంటి రకాల ఇన్ఫెక్షన్స్ రాకుండా కాపాడుతుంది. And specially rich anti oxidants ఉంటాయి ఇందులో, అండ్ విటమిన్ సి ఎక్కువ ఉంటుంది కాబట్టి సో మనకి ఇమ్యూనిటీ కూడా చాలా మంచిది. సో నరాలకి స్ట్రెంత్గా, బోన్కి స్ట్రెంథనింగ్గా యూజ్ అవుతుంది, స్కిన్కి హెల్తీగా యూజ్ అవుతుంది, హెయిర్ హెల్తీగా అండ్ స్ట్రాంగ్గా ఉండడానికి యూజ్ అవుతుంది. అండ్ స్పెషల్లీ నిద్రలేమి సమస్య వాళ్ళకి అద్భుతంగా యూజ్ అవుతుంది pumpkin seeds. So pumpkin seeds మనం ఏం చేస్తాము, మ్యాక్సిమం నానబెట్టుకొని తినమంటుంటారు చాలా వరకు. కొన్ని కేసెస్లో నేను ఏం చేస్తానంటే రాగి జావ కానీ, జొన్న జావ కానీ, సజ్జ జావ కానీ ఏదో జావ చేసామనుకోండి, జావలో పంప్కిన్ సీడ్స్ ఒక 2 స్పూన్లు అంత వేసుకొని జావలో తీసేసుకోండి, లేదంటే పౌడర్ చేసేసుకొని వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. నేను చాలా వరకు మనం పిల్లల్లో చాలామంది కాకరకాయ తినరు, ఐడియా ఉందా? మామూలుగా చేదు ఉంటుంది తినరు. పంప్కిన్ సీడ్స్ ఒక 2 స్పూన్లు బాగా చల్లండి, ఆ కాకరకాయని లైట్గా స్టీమ్ చేయండి, అసలు చెప్పాలంటే కాకరకాయ అద్భుతంగా పనిచేస్తుంది. నరాలకి మంచిది, నిద్రకి మంచిది, అండ్ గట్ హెల్తీకి మంచిది. అండ్ లోపల ఏమైనా టాక్సిన్స్ ఉంటే మనకి జ్వరాలు తొందరగా వస్తుంటాయి, పిల్లలు తొందరగా సిక్ అవుతుంటారు. అండ్ కొంతమందికి రకరకాల సమస్యలు, వాటన్నిటిని నియంత్రించడానికి కాకరకాయ అద్భుతంగా పనిచేస్తుంది. కానీ చాలామంది పిల్లలు కాకరకాయ తినరు. కాకరకాయని ఎలా వండుకోవచ్చు? కాకరకాయ నిజంగా ఎన్నో రకాల బెనిఫిట్స్ తెప్పిస్తుంది. అండ్ కాకరకాయని ఇలా వండుకొని దాంతోపాటు పంకిన్ సీడ్స్ యాడ్ చేసుకుని తింటే టేస్ట్కి టేస్ట్ వస్తుంది, నిద్ర కూడా బాగా వస్తుంది. కాకరకాయ ఎలా వండాలంటే మనం కొద్దిగా వెల్లుల్లి, కొద్ది జీలకర్ర, కొద్దిగా ఆనియన్, కొద్దిగా బటర్ కానీ ఘీ కానీ ఏదైనా కొద్దిగా ఫ్రై చేసేసుకోండి. ఆ ఫ్రై అయిన తర్వాత మనము ఉడకబెట్టి పెట్టుకున్నాం కదా కాకరకాయల్ని, ఆ కాకరకాయల్ని కూడా వేసేసుకొని ఇటు అటు తిప్పేసేయండి. తిప్పిన తర్వాత ఇక్కడ main master ingredient pumpkin seeds. Pumpkin seeds, కొన్ని ఫ్లాక్స్ సీడ్స్, కొన్ని వాల్నట్స్, మూడింటిని మిక్సీ పట్టేసుకోండి సమపాలంలో తీసుకొని దాన్ని ఒక 2 స్పూన్లు చల్లేసుకోండి. అలా ప్రిపేర్ చేయండి. కాకరకాయ అద్భుతం, నరాలకి మంచిది, లోపల ఉన్న యాంటీ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ రాకుండా, యాంటీ వైరల్ ఇన్ఫెక్షన్స్ అంటే మనకు వైరల్ ఇన్ఫెక్షన్స్ కామన్ అయిపోయాయి కదా ఇప్పుడు. జ్వరం, వర్షం పడింది అనుకోండి, తుమ్ములు, జ్వరాలు, సైనస్ ప్రాబ్లమ్స్, అడినాయిడ్స్ ఎక్కువ అయిపోతాయి. కొద్దిగా చలి ఎక్కువ అయిపోయింది అనుకోండి, నరాలలో తిమ్మిర్లు, బలహీనతలు ఎక్కువ వస్తాయి. వీటిని అన్నింటినీ అధిగమించడానికి కాకరకాయ చాలా అద్భుతంగా యూజ్ అవుతుంది. ఆ కాకరకాయలు పంకిన్ సీడ్స్ వాడితే వేసి డిన్నర్లో మనం మ్యాక్సిమం జొన్న రొట్టె తింటాం కదా, ఆ జొన్న రొట్టెతో పాటు మంచి కాకరకాయ కర్రీ తీసుకొని నిద్ర బాగా వస్తుంది. ఎందుకంటే పంకిన్ సీడ్స్ యాడ్ చేసాం కాబట్టి. సో నిద్రలేమి సమస్య అనేది ఆల్మోస్ట్ చాలా వరకు ఈ కంప్లైంట్స్ ఉన్నాయండి. కొంతమందికి డెఫిషియన్సీస్ వల్ల నిద్ర రాకపోతే, కొంతమందిలో ప్రత్యేకంగా తీసుకుంటే ఈ మొబైల్ యూజింగ్ ఎక్కువగా అయిపోవడం వల్ల, పడుకోవడానికి బెడ్ మీద ఎక్కుతామా గంటలు గంటలు మొబైల్ చూస్తుంటాం, దానివల్ల అధికంగా అయిపోతుంది. అలాంటి వాళ్ళు ఏం యూజ్ చేయాల్సిన అవసరం లేదు. మొబైల్ పక్కన పెట్టి బై 10 కల్లా మంచిగా పడుకోవడానికి రూమ్కి వెళ్ళినప్పుడు రూమ్ లైట్స్ అన్నీ ఆపేసి ప్రశాంతంగా ఒక 5 నిమిషాలు మెడిటేషన్ చేసుకుంటే ఆటోమేటిక్గా నిద్ర పడుతుంది. నిద్ర పడడానికి వెరీ సింపుల్ టెక్నిక్స్ చూసుకుంటే మనము పగలంతా అలిసిపోయి వస్తామా, అలా అలిసిపోయి వెళ్ళి బెడ్ మీద పడుకుంటే నిద్ర రాదు. మనం బాడీ మొత్తం కొద్ది శుద్ధి చేసుకోవాలి. మనం స్నానం చేసి మంచి కంఫర్టబుల్ డ్రెస్ వేసుకొని రూమ్ లైట్లు ఆపేసి, ఇంకా బ్రహ్మాండమైన ప్రొసీజర్, హాఫ్ బకెట్ వెన్నీళ్ళలో 10 నిమిషాలు కాళ్ళు పెట్టుకోండి. 10 నిమిషాల తర్వాత బకెట్ జరిపి బెడ్డెక్కి పడుకోండి, అద్భుతమైన నిద్ర వస్తుంది. అయినా మనం ఏం చేసినా నిద్ర బాగుంటుంది అంటే ఒక డెఫిషియన్సీ వల్ల, ఆ డెఫిషియన్సీని కవర్ చేయడానికి మనకు పంకిన్ సీడ్స్ అద్భుతంగా యూజ్ అవుతాయి. దాన్ని మనం పంకిన్ సీడ్స్ని మజ్జిగలో కలుపుకొని తీసుకోవచ్చు, హాట్ వాటర్లో, లేదంటే పంకిన్ సీడ్స్ తిన్నా చాలా మంచిది, లేదంటే కూరల్లో వేసేసుకొని తీసుకోవచ్చు, సో జావల్లో వేసుకొని తినొచ్చు, సో ఇడ్లీ బ్యాటర్లో కూడా మిక్సీ పట్టేసేసి కూడా చాలా మంచిగా ఉంటుంది టేస్ట్. ఇన్ని రకాలుగా యూజ్ చేయొచ్చు. సో కాబట్టి అద్భుతంగా పనిచేసేది నిద్రకి పంకిన్ సీడ్స్. ఖచ్చితంగా తీసుకోండి, మంచి నిద్ర వస్తుంది, హెల్తీగా ఉండండి. అండ్ స్పెషల్లీ 1 అవర్ ప్రతిరోజు తొందర పడుకుంటే తొందర లెగుస్తాం డెఫినెట్గా. లెగిస్తే ఏం చేస్తాం, 1 అవర్ యోగా చేస్తాం. ఆ 1 అవర్ యోగా ఏమవుతుంది, ఈ అలవాటుని కూడా పోగొట్టేస్తుంది. ఏదైనా తింటేనే ఇది తీసుకుంటే నిద్ర అనేది అది కూడా లేకుండా మంచిగా 1 అవర్ యోగా చేయడం త్రూఅవుట్ the day అలసిపోయి మంచి నిద్ర కూడా వస్తుంది మనకి. సో ఖచ్చితంగా చేయండి, హెల్తీగా ఉండండి, హ్యాపీగా ఉండండి. నమస్కారం.
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్టయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉంటాయి.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause sir, అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తుంది.
And don't forget to subscribe to iDream.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
So ఖచ్చితంగా నిద్ర రావాలి కంపల్సరీ. కొంతమంది స్లీపింగ్ ట్యాబ్లెట్స్ వేసుకుంటుంటారు. సో స్లీప్ కోసం బెస్ట్ నట్స్ అండి మన పంప్కిన్ సీడ్స్. పంప్కిన్ సీడ్స్ తెలుసుగా, పంప్కిన్ సీడ్స్ ఎంత అద్భుతంగా పనిచేస్తాయంటే దీంట్లో ఉన్న న్యూట్రిషన్ సో చాలా అద్భుతంగా మనకి నిద్ర రావడానికి యూజ్ అవుతుంది. అండ్ డైజెషన్కి చాలా మంచిది, హెయిర్ హెల్తీగా ఉండడానికి చాలా మంచిది, అండ్ ఆటోమేటిక్గా నరాల స్ట్రెంత్కి చాలా మంచిది. చాలా వీడియోస్లో చెప్పాం పంప్కిన్ సీడ్స్ రకరకాలుగా యూజ్ చేయమంటుంటాం. మన దగ్గర కూడా చాలామంది కేసెస్లో నిద్ర రావట్లేదు, నిద్రలేమి సమస్య ఉందంటే నేను ఆవు పాలల్లో మంచిగా పంప్కిన్ సీడ్స్ పౌడర్ ఒక్క స్పూన్ కలిపేసుకొని తాగండి పడుకోవడానికి 1 అవర్ ముందు, బ్రహ్మాండమైన నిద్ర పడుతుంది అంటాను. కొన్ని కేసెస్లో మనం పాలు తాగద్దు అంటుంటాము, అది కూడా చాలా రేర్ కేసెస్లో. సో మ్యాక్సిమం పాలు దొరికితే మాత్రం మంచిగా ఆవు పాలల్లో మంచిగా పంప్కిన్ సీడ్స్ పౌడర్ కలిపేసుకొని తాగండి, మంచి నిద్ర పడుతుంది. సో డైజెషన్, చాలామందికి డైజెషన్ చాలా వీక్గా ఉంటుంది. ఇంత తిన్నా సరే హెవీగా అనిపించడం, లేదంటే గ్యాస్ట్రిక్ ప్రాబ్లము, అది ఒక కైండ్ ఆఫ్ గ్యాసెస్ రిలీజ్ అవ్వడం, ఈ కైండ్ ఆఫ్ వల్ల కూడా అద్భుతంగా పనిచేస్తుంది మన pumpkin seeds. Pumpkin seeds hair growth కూడా చాలా మంచిది, అండ్ స్పెషల్లీ ఇమ్యూనిటీ కూడా చాలా మంచిది. ఎందుకంటే ఇందులో రిచ్ ఇమ్యూనిటీ ఉంటుంది కాబట్టి మనకి యాంటీ ఇన్ఫ్లమేటరీగా పనిచేస్తుంది, మనకి యాంటీ ఫంగల్గా కూడా పనిచేస్తుంది కాబట్టి ఎలాంటి రకాల ఇన్ఫెక్షన్స్ రాకుండా కాపాడుతుంది. And specially rich anti oxidants ఉంటాయి ఇందులో, అండ్ విటమిన్ సి ఎక్కువ ఉంటుంది కాబట్టి సో మనకి ఇమ్యూనిటీ కూడా చాలా మంచిది. సో నరాలకి స్ట్రెంత్గా, బోన్కి స్ట్రెంథనింగ్గా యూజ్ అవుతుంది, స్కిన్కి హెల్తీగా యూజ్ అవుతుంది, హెయిర్ హెల్తీగా అండ్ స్ట్రాంగ్గా ఉండడానికి యూజ్ అవుతుంది.
అండ్ స్పెషల్లీ నిద్రలేమి సమస్య వాళ్ళకి అద్భుతంగా యూజ్ అవుతుంది pumpkin seeds. So pumpkin seeds మనం ఏం చేస్తాము, మ్యాక్సిమం నానబెట్టుకొని తినమంటుంటారు చాలా వరకు. కొన్ని కేసెస్లో నేను ఏం చేస్తానంటే రాగి జావ కానీ, జొన్న జావ కానీ, సజ్జ జావ కానీ ఏదో జావ చేసామనుకోండి, జావలో పంకిన్ సీడ్స్ ఒక 2 స్పూన్లు అంత వేసుకొని జావలో తీసేసుకోండి, లేదంటే పౌడర్ చేసేసుకొని వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. నేను చాలా వరకు మనం పిల్లల్లో చాలామంది కాకరకాయ తినరు, ఐడియా ఉందా? మామూలుగా చేదు ఉంటుందని తినరు.